హలో అండి, welcome back to my channel. ఈరోజు కారపు శనగ్గింజలు చేస్తున్నాను. శనగ్గింజలు ఇష్టపడే వారికి ఈ కారపు శనగ్గింజలు చాలా బాగుంటాయి. మంచి టైంపాస్ Snack కూడా. టీ టైంలో లేదంటే జర్నీ టైంలో అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా శనగ్గింజలు తీసుకోవాలి. శనగ్గింజలు తీసుకొని ఇంకొక ప్యాన్ తీసుకొని, కొద్దిగా మందంగా ఉండే ప్యాన్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ లేదా 2 టేబుల్ స్పూన్లంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా బాగా వేడైన తర్వాత ఇందులోకి కావలసినన్ని శనగ్గింజలు వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని శనగ్గింజల్ని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. మీరు కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకున్నా కూడా ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా కరివేపాకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మీకు ఏమైనా ఎక్కువగా ఆయిల్ అనిపించిందంటే ఈ ఆయిల్ని అంతా ఫిల్టర్ చేసుకునేయచ్చు. ఇలా అంతా ఒక జల్లెడ గంటలోకి తీసేసుకునేసి ఆయిల్ని అంతా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా 1 to 2 minutes అలానే వదిలేసామంటే ఆయిల్ అంతా సపరేట్ అయిపోతుంది. తర్వాత వేయించి పెట్టుకున్న శనగ్గింజలు ఇంకొక గిన్నెలోకి తీసేసుకునేసి ఇందులోకే మీ కారానికి తగ్గట్టు కారపొడి వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. మీ దగ్గర జీలకర్ర లేకపోతే కొద్దిగా చాట్ మసాలా లేదంటే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని వీటినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీనిలోకి ఇంకా కొద్దిగా నిమ్మకాయ వేసుకొని తిన్నామంటే ఇంకా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. లైక్ చేసిన వెంటనే హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ కొన్ని పాయింట్స్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe my channel.